అందరికీ నమస్కారం. Vennello chandamama kathaluకు స్వాగతం. ఈరోజు కథ బేతాళ కథ. సరి అయిన శిష్యుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే పూర్వం అయోధ్యను పాలించిన ధర్మపాల మహారాజు జ్ఞాపకం వస్తున్నాడు. ఆయన కూడా చేసే చేసే రాజ్యాన్ని వదిలి కష్టాలు కొని తెచ్చుకున్నాడు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు ధర్మపాలుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. అయోధ్య నగరాన్ని పాలించిన ధర్మపాల మహారాజుకు తాత్విక చింతన మీద ఆసక్తి హెచ్చు. ఒక వంక రాజ్యపాలన చూసుకుంటూనే ఆయన ఎన్నో వేదాంత గ్రంథాలు చదివాడు. ఎంతోమంది తత్వవేత్తలతో చర్చలు జరిపేవాడు. ఎంత చదివినా ఎంత చర్చించినా తాను తెలుసుకోవలసినది ఇంకా ఎంతో ఉన్నదని ఆయనకు అనిపించేది. తనకు సరి అయిన గురువు లేకపోవడం చేతనే ఈ అసంతృప్తి తనను బాధిస్తున్నదని ఆయన తేల్చుకున్నాడు. ఈ నిశ్చయానికి వచ్చాక ధర్మపాలుడు సరి అయిన గురువు లేడా అని తన రాజ్యమంతటా చాటింపు వేయించాడు. దాని అర్థమేమిటో ఎవరికీ తెలియలేదు. కానీ నగరం వెలుపల ఒక పూరి గుడిసెలో ఉండే మాలవాడొకడు చాటింపు వేసేవాణ్ణి నిలిపి చాటింపు రాజుగారు వేయిస్తున్నట్టు తెలుసుకుని, నీవు వేయవలసిన చాటింపు అది కాదు, సరి అయిన శిష్యుడే లేడు అని అని రాజుగారి భవనం దాకా చాటింపు వేసుకుంటూ పో అని అన్నాడు. తాను చాటింపు వేయటానికి పంపిన మనిషి సాయంకాలానికి సరి అయిన శిష్యుడే లేడు అని తన భవనం ముందు కేక పెడుతుండడం విని రాజుగారు వాణ్ణి పిలిచి, నిన్నిలా చాటింపు వేయమని చెప్పినదెవరు అని అడిగాడు. మహారాజా, నేను తమరు చెప్పినట్టుగానే చాటింపు వేస్తూ మన నగరానికి దక్షిణంగా ఉండే మాలగూడానికి వెళ్ళాను. అక్కడ ఒక గుడిసెలో నుంచి ఒక మనిషి బయటకు వచ్చి చాటింపు వేయిస్తున్నది తమరేనని తెలుసుకుని నన్ను ఈ విధంగా చాటింపు వేయమన్నాడు అన్నాడు చాటింపు మనిషి. రాజుగారు ఆ మాలవాడి గుడిసెకు గుర్తులన్నీ అడిగి తెలుసుకుని జామురాత్రి గడిచాక తనను ఎవరూ గుర్తించకుండా మారువేషం వేసుకుని ఆ మాలవాణ్ణి వెతుక్కుంటూ నగరానికి దక్షిణంగా ఉన్న మాలగూడానికి వెళ్ళి గుడిసె తలుపు తట్టాడు. లోపల నుంచి మాలవాడు వచ్చి, ఎవరది అని రాజును అడిగాడు. నేను ధర్మపాల మహారాజును, సరి అయిన శిష్యుడే లేడని చాటింపు వేయమన్నది మీరేనా అని రాజు అడిగాడు. అవును అన్నాడు మాలవాడు. రాజు ఆ మాలవాడి పాదాలకు ప్రణామం చేసి, మహాత్మా, నేను మీకు శిష్యుడుగా ఉంటాను, జ్ఞానబోధ చెయ్యండి అన్నాడు. ఇప్పుడు కాదు, రేపు ఉదయం రా అంటూ మాలవాడు గుడిసెలోకి వెళ్ళాడు. తాను రాత్రివేళ మారువేషంలో రహస్యంగా రావటం అతనికి సమ్మతం కాలేదని గ్రహించి రాజు ఇంటికి తిరిగిపోయి మర్నాడు తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తీర్చుకొని మళ్ళీ మాలవాడి గుడిసెకు వెళ్ళి మహాత్మా అని పిలిచాడు. మాలవాడు గుడిసె నుంచి బయటకు వచ్చి, వచ్చావా మహారాజా, రాజ్యం ఏం చేశావు అని అడిగాడు. ఏమీ చెయ్యలేదు, రాజ్యం నా కిందే ఉన్నది అన్నాడు రాజు. మాలవాడు మరి మాట్లాడక గుడిసెలోకి వెళ్ళిపోయాడు. రాజు మళ్ళీ తన భవనానికి వెళ్ళి తన మంత్రులను పిలిచి, ఇక నుంచి నేను రాజును కాను, మీ ఇష్టం వచ్చిన వాణ్ణి రాజుగా నిర్ణయించి రాజ్యాభిషేకం జరిపించుకోండి అని చెప్పి మాలవాడి వద్దకు తిరిగి వచ్చి, మహాత్మా, నేను రాజ్యత్యాగం చేసి వచ్చాను. ఇప్పుడు నేను రాజును కాను, అందరిలాంటి మనిషినే అని చెప్పాడు. మాలవాడు తృప్తిపడ్డట్టు కనిపించి, ధర్మపాల, ఇక నుంచి నీవు నా శిష్యుడివి, నేను నీకు గురువును, నేను చెప్పినట్టు చెయ్యటమే నీ పని అంటూ ధర్మపాలుణ్ణి వెంటపెట్టుకుని బయలుదేరాడు. కాలక్రమాన వారు మరొక రాజ్యం చేరారు. మాలవాడు రాజవీధిలో ఒక చోట నిలబడి జనాన్ని పోగు చేసి ధర్మపాలుణ్ణి పది వరహాలకు బానిసగా అమ్మచూపాడు. ఒక వేశ్య ధర్మపాలుణ్ణి కొనడానికి ముందుకు వచ్చింది. మాలవాడు ఆమెతో, అమ్మా, నా ఇష్టం వచ్చినప్పుడు నేను పది వరహాలిచ్చి ఈ మనిషిని తీసుకుపోతాను. అందుకు అభ్యంతరం లేకపోతేనే ఈ మనిషిని నువ్వు కొనుక్కో అన్నాడు. అందుకామె సమ్మతించి ధర్మపాలుణ్ణి వెంటబెట్టుకుని తన ఇంటికి వచ్చేసింది. అది మొదలు ధర్మపాలుడు ఇంటి ముందున్న అరుగు మీద కూర్చునేవాడు. తన యజమానురాలైన వేశ్య ఎలాంటి పని చెప్పినా గురువాజ్ఞ అని చేసేస్తుండేవాడు. వేలకింత పెడితే తిని ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా ఆ అరుగు మీదనే పడుకునేవాడు. తన నౌకరు చెప్పిన పనులన్నీ చేస్తూ ఉండడం వేశ్యకు కూడా నచ్చింది. ఆమె, ఆమె కూతురు కూడా ధర్మపాలుడి పట్ల చాలా అభిమానంగానే ఉండేవారు. ధర్మపాలుడు మాత్రం వాళ్ళని గురించి ఆలోచించక తన గురువు ఉద్దేశమేమిటో ఊహించటానికి ప్రయత్నించేవాడు. కానీ అది అతనికి అంతుపట్టేది కాదు. కాలం గడుస్తున్నది. ఒకనాడు వాన జోరుగా కురుస్తున్నది. తెల్లవారలేదు, ఇంకా చీకటిగానే ఉన్నది. అప్పుడే నిద్రలేచి ముఖం కడుక్కుంటున్న ధర్మపాలుడు పుక్కలించిన నీరు ఉమ్మేశాడు. ఆ నీరు కాస్త వేశ్య పైన పడింది. ఆమె ఆ చీకట్లో అరుగు చివరకు రావటం ధర్మపాలుడికి కనిపించలేదు. ఆమె గబగబా లోపలికి వెళ్ళి నిద్రపోతున్న కూతురిని లేపి, మనం ఏమిటో అనుకున్నాం, మన బానిసవాడికి మన తిండి బాగా వంటపట్టింది, ఎంత కావరం, నా మీద పుక్కలించి ఉమ్మేశాడు అని ఫిర్యాదు చేసింది. ఆమె కూతురు నిద్రమత్తున కళ్ళు తెరిచి చూసి, అదేమిటమ్మా అలా మారిపోయావు అన్నది. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. నిద్రమత్తంతా వదిలిపోయింది. తల్లి అద్దంలో తన ముఖం చూసుకుని నిర్ఘాంతపోయింది. ఆమె అందంగానూ పడుచుగానూ తయారయింది. తల్లి కూతుళ్ళు మాట్లాడుకుని తమ బానిస ఎంగిలి నీరు తగలడం చేతనే ఈ మార్పు జరిగిందని, అతనెవరో సిద్ధపురుషుడై ఉండాలని తేల్చుకున్నారు.
అతన్ని పెళ్లి చేసుకోవాలని తనకున్నట్టు కూతురు తల్లితో అన్నది. తల్లికి కూడా ఈ ఉద్దేశం నచ్చింది. కొంతసేపటికి బాగా తెల్లవారింది. వాన నిలిచిపోయింది. వేశ్య అరుగు మీదకి వచ్చి, తలంటి స్నానం చేద్దురుగాని లోపలికి రండి అన్నది ధర్మపాలుడితో. గురువాజ్ఞ అంటూ ధర్మపాలుడు లేచి వెళ్ళి అభ్యంగన స్నానం చేయించుకున్నాడు. వాళ్ళిచ్చిన కొత్త బట్టలు కట్టుకున్నాడు. వాళ్ళు పెడితే పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేశాడు. ఆ రాత్రికే పెళ్లి ఏర్పాట్లన్నీ జరిగాయి. తన యజమానురాలు ఏం చెయ్యమంటే అది అంతా గురువాజ్ఞ అంటూ చేస్తున్నాడు ధర్మపాలుడు. పురోహితుడు చెప్పగా వేశ్య అతన్ని తన కుమార్తె మెడలో మంగళసూత్రం కట్టమన్నది. గురువాజ్ఞ అంటూ ధర్మపాలుడు మంగళసూత్రం కట్టబోతుండగా గురువుగారే విచ్చేసి ఆగండి అని కేక పెట్టాడు. ఇవిగో నీ పది వరహాలు, నా మనిషిని నాకిచ్చెయ్యి అంటూ అతను వేశ్య చేతిలో పది వరహాలు పోశాడు. ధర్మపాలుడు గురువుకు సాష్టాంగపడ్డాడు. ఇద్దరూ కొంత దూరం వెళ్ళాక మాలవాడు ధర్మపాలుడికి నమస్కారం చేసి, మహాత్మా, నాకు తగ్గ శిష్యుడు లేడనుకున్నాను, ఉన్నాడని రుజువైంది. ఇక నీ దారి నీది, నా దారి నాది అంటూ వెళ్ళిపోయాడు. ధర్మపాలుడు అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేసి జన్మ తరింపజేసుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. మాలవాడు ధర్మపాలుణ్ణి అన్ని తిప్పలు పెట్టి ఎటువంటి ఉపదేశము తన శిష్యుడికి చెయ్యకుండానే ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ధర్మపాలుడి విషయంలో కొత్తగా పొందవలసిన ఉపదేశాలేమీ లేవు. ఆయన చాలా కాలంగా తాత్విక విషయాలు చదివాడు, ఎందరితోనో చర్చించాడు. వాటిని అమలు చేసే అవకాశం లేనందువల్లనే ఆయనకు అసంతృప్తి కలిగింది. మాలవాడు ఆయనకు గురువు కావటానికి అంగీకరించక పూర్వమే ఆయనలో ఉండే రాజసాన్ని, ఆత్మాభిమానాన్ని వదలగొట్టాడు. అటు తర్వాత ధర్మపాలుడు బానిసగా బతకడం కూడా నేర్చుకున్నాడు. అందుచేత గురువు అతనికి ఉపదేశించటానికి ఏమీ లేకపోయింది. ధర్మపాలుడు ఉపదేశం చెయ్యమని అడగకుండా అరణ్యాలకు వెళ్ళిపోయినది కూడా అందుకే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.